హాయ్ అండి, మనము ఈ చికెన్ లెగ్ పీసులు ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఇక్కడ నేను నాలుగు లెగ్ పీసులు తీసుకున్నానండి. శుభ్రంగా నీట్గా ఉప్పు పసుపు వేసి శుభ్రంగా నీట్గా కడుక్కొని వచ్చాను. ఈ విధంగా ఉండాలండి లెగ్ పీసులు. ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టుకొని వీటిలోకి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా ఇవన్నీ కొంచెం టేస్టింగ్ సాల్ట్ ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇవన్నీ దాంట్లో వేసేసుకొని లెగ్ పీసులు వేసుకొని కలుపుకోవాలి. బాగా ముక్కలు ముక్కకు పట్టిందాకా కలుపుకోవాలి. ఘాట్లు పెట్టుకోవాలండి లెగ్ పీస్కి. అప్పుడే బాగా మనం పెట్టే మసాలా అంతా వాటిలోకి వెళ్ళి మంచి టేస్ట్ వచ్చింది. ఒక టీ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్టు నూరేసుకోవాలి. అప్పటిదప్పుడు వేసుకోవాలండి. ఇవన్నీ బాగా ముక్కలకి పట్టించుకోవాలి. మసాలాలన్నీ ముక్కకి బాగా పట్టించుకోవాలండి. కొన్ని లెగ్ పీసులు ఫ్రై అయినాక పైనే కాలుతాయి కానీ లోపలంతా తెల్ల తెల్లంగా ఉంటుంది. ఇట్లా బాగా మనము ఎముకల్లా ఘాటు పెట్టుకున్నామంటే మంచిగా మొత్తం ఫ్రై అయిద్ది అన్నమాట, మంచిగా కాలిద్ది. ఈ విధంగా బాగా మసాలాలు పట్టించుకోవాలి. ఇప్పుడు మనము ఒక నిమ్మకాయ తీసుకొని కట్ చేసుకొని నిమ్మకాయ కూడా పిండుకోవాలండి. పిండు నిమ్మకాయ పిండుకోవాలి, విత్తనాలు తీసేసి నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఇదంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మనము ఒక గంట సేపు మూత పెట్టి నానబెట్టుకోవాలండి. ఎంత బాగా మనము నానబెడతామో అంత మనం వేసిన మసాలా మసాలాలన్నీ ముక్కలకు పడతాయండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. శుభ్రం ఎంత బాగా నీట్గా నానిపోయిందండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూను మైదా పిండి వేసుకోవాలండి. బియ్యం పిండి కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా ముక్కలకు పట్టించుకోవాలి. మనకి ఇది సరిపోలేదనుకోండి, కొన్ని వాటర్ వేసుకొని కూడా కలుపుకోవచ్చు. బాగా మంచిగా ఇదంతా బాగా ముక్కలకు పట్టిందా కలుపుకోవాలి. ఒక ఎంత ఒక చిటికెడంతా ఫుడ్ కలర్ తీసుకోవాలి. మీ ఇష్టం, తీసుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కొంచెం తీసుకున్నాను. ఇదంతా బాగా ముక్కలకు పట్టించుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఎంత ముక్కకు పట్టిందా కలపాలి. ఎంత కలిపితే మనకి మసాలాలన్నీ పట్టి అంత టేస్ట్గా చాలా సూపర్ టేస్ట్ వచ్చిద్దండి. లెగ్ పీసులు చాలా బాగుండిద్ది. ఇది ఇక్కడ కొన్ని వాటర్ పోసుకొని కలుపుకున్నాము.
ఈ విధంగా కలుపుకోవాలండి. వాటర్ చూసేసుకొని కలుపుకోవాలి బాగా. ఈ విధంగా మిక్స్ అయిన దాకా మొత్తం కలుపుకోవాలి, ముక్కలకు పట్టించుకోవాలి. ఈ విధంగా ఉండాలి ముక్క అన్నమాట. మనం వేసిన మసాలాలన్నీ ముక్కకు బట్టి ఇట్లాగ ఉండాలి. ఇప్పుడు మనం ఇదంతా ముక్కలకు పట్టించుకున్నాం కదండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఈ పిండి ఇదంతా వేసాం కదండి, కలిపి మంచిగా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇదంతా బాగా ముక్కలకు పడుతుంది, పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని మనము ఈ గిన్నె నిండా వాటర్ తీసుకున్నాం కదా, సగం గిన్నె పట్టిందండి మనకి. ఈ సగం గిన్నె వాటర్ పోసి కలిపి మనం పక్కన పెట్టుకున్నాం. ఈ నీళ్ళు తీసి పక్కన పెట్టేసుకున్నాం. ఈ విధంగా పట్టాలి మనం మసాలాలన్నీ, పిండి ఇవన్నీ ముక్కకు ఆ విధంగా పట్టాలండి. అప్పుడే టేస్ట్ ఉంటుంది బాగా. ఇప్పుడు మనం బాండి పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోసుకోవాలండి. సరిపోయినంత మనం డీప్ డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ముక్కలు తీసి, ఈ లెగ్ పీసులు తీసి ఆయిల్లో వేసుకుందామండి. మంట సిమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టామనుకో తొందరగా మనం ఈ మైదా పిండి వేసాం కదా, తొందరగా ఎర్రగా అయిద్ది, కానీ లోపల ముక్క అనేది ఉడకదు. సిమ్లో పెట్టి కాల్చుకోవాలి, అప్పుడే బాగా ముక్క ఫ్రై అవుతుంది. అప్పుడు మనకి మంచిగా కాలిద్ది కూడా. ఇప్పుడు మనం తిరిగేసుకుందామండి. ఎయ్యంగల్లోనే గెంటి పెట్టి తిప్పకూడదు, దానికి వేసిన మన ఈ మసాలాలు ఊడిపోతుంది. ఒక రెండు నిమిషాలు అట్లా వదిలేయాలి. అప్పుడు ముక్క తిరగదిప్పుకోవాలి, అప్పుడే బాగా అప్పుడు మనకి మంచిగా ఫ్రై అవుతాయి అండి సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే. ఇప్పుడు మనం ముందు ఏగిని తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మిగతాయి కూడా ఇలాగనే వేసుకోవాలి. మనం ఎన్ని లెగ్ పీసులు తీసుకుంటే అవి ఇలాగనే వేసుకోవాలండి. ఇక్కడ నేను నాలుగు తీసుకున్నాను కాబట్టి నాలుగులో కొన్ని వేపేసాను, మూడు వేపాను. ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి, ఈ రెండింటిని కూడా వేపుకున్నామండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగా వస్తాయండి, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. హ్యాపీగా పిల్లలకి ఈ విధంగా కనుక స్కూల్ దగ్గర నుంచి వచ్చేలేక కానీ, కాలేజీ కాడ నుంచి వచ్చేలేక కనుక ఈ విధంగా కానీ ఏపి లెగ్ పీస్ కానీ ఇచ్చామంటే హ్యాపీగా సంతోషంగా తినేస్తారండి. ఫ్రై చేసుకోవటం అయిపోయిందండి. వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాము. ఇప్పుడు వీటిని ఇట్లాగా ప్లేట్లో సర్వ్ చేసుకొని మనం ఉల్లిగడ్డ, నిమ్మకాయ, కొంచెం కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చి ఫ్రై చేసుకొని వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటుంటే ఉంటుందండి. సూపర్ టేస్టీగా వేరే లెవెల్గా చాలా బాగుండిద్దండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, షేర్ చేయండి అండి. ఇప్పుడు మీరు ఎంతమంది అయితే ఈ వీడియో చూసారో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.